దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
కరీంనగర్ లోక్సభ కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఇక్కడ భారతీయ జనతా పార్టీ హ్యాట్రిక్ కొట్టేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా చాలా క్లియర్గా ఇక్కడ బండి సంజయ్ గెలిచే ప్రయత్నం చేసిండు. నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు సంబంధించినటువంటి ఓట్లతోటి బండి సంజయ్ హ్యాట్రిక్ కొట్టినటువంటి పరిస్థితి. తర్వాత సెకండ్ ప్లేస్లో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది బోయిన్పల్లి వినోద్ కుమార్ నాలుగు లక్షల ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిదికి సంబంధించిన ఓట్లతోటి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇక్కడ పొన్నం ప్రభాకర్ రావు ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిదికి సంబంధించినటువంటి ఓట్లతోటి ఆయనే థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. కరీంనగర్ సంబంధించినటువంటి లోక్సభ సెగ్మెంట్ సంబంధించిన అంశం ఇది. ఇక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు మనం చాలా క్లియర్గా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ నుండి సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి బండి సంజయ్ నిలబడతా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నుండి ఇక్కడ వెలిచల రాజేందర్ రావు అని చెప్పి ఒక వెలమాయనని పట్టుకొచ్చి ఇక్కడ పోటీ చేపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మళ్ళీ బోయిన్పల్లి వినోద్ కుమార్ పోటీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే కొంత ఇక్కడ మనం బ్రీఫ్గా అనలైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏ ఏ నియోజకవర్గాలలో బండి సంజయ్కి ప్లస్ పాయింట్ కనబడే అవకాశం ఉంది, ఏ ఏ నియోజకవర్గాలలో బండి సంజయ్కి మైనస్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు, ఏ ఏ నియోజకవర్గాలలో ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ ఉండొచ్చు, మైనస్ ఉండొచ్చు అనేది కూడా చాలా క్లియర్గా మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే కరీంనగర్కి సంబంధించి ఆల్రెడీ బండి సంజయ్ ఎంపీగా ఉన్నాడు, సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా కరీంనగర్ ప్రజలు దాదాపు బండి సంజయ్కి సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉంటుంది, ఖచ్చితంగా ఓట్లు పడే అవకాశం ఉంటుంది. తర్వాత చొప్పదండికి సంబంధించిన అంశంలో అక్కడ బొడిగ శోభ ఉంటుంది కాబట్టి బొడిగ శోభ పూర్తి స్థాయిలో బండి సంజయ్ కోసం పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా క్లియర్గా ఆమె ఇక్కడ దాదాపు ఫార్టీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉంటుంది, ఖచ్చితంగా బండి సంజయ్కి ఓట్లు పడేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. తర్వాత ఇక్కడ మనం వేములవాడకు సంబంధించిన అంశం, వేములవాడకు సంబంధించి కాంగ్రెస్ పార్టీయే అక్కడ ఏది ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి అయినా సరే వేములవాడలో బండి సంజయ్కే కొంత అనుకూలంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కొన్ని సర్వేలలో కూడా కరీంనగర్కి సంబంధించి బండి సంజయ్ దాదాపు సెవెంటీ పర్సెంట్ గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉంది. టఫ్ ఫైట్ అయితే కనబడట్లేదు, పూర్తి స్థాయిలో మెజారిటీ రాకపోయినా కూడా మళ్ళీ బండి సంజయ్ గెలిచేటటువంటి పరిస్థితి ఉంది. బండి సంజయ్ పైన సానుభూతి ఉంది. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవిని తీసేసినందుకు చాలా మంది బాధపడుతున్నటువంటి పరిస్థితి. చాలా చిన్న స్థాయి నుండి కార్యకర్త లెవెల్ నుండి వచ్చినటువంటి పరిస్థితి, కార్యకర్త స్థాయి నుండి డైరెక్ట్ బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవిని పొందింది కాబట్టి ఖచ్చితంగా కొంత గెలిచేటటువంటి సిచ్యువేషన్ మాత్రం డెబ్బై శాతం కనబడుతున్నటువంటి పరిస్థితి. కానీ సెకండ్ ప్లేస్లో మాత్రం మళ్ళీ బోయిన్పల్లి వినోద్ కుమారే ఉండేటటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. తర్వాత సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ బండి సంజయ్కి కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కేటీ రామారావు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్కి సంబంధించిన వ్యూహాలు డిఫరెంట్ కోణంలో ఉంటాయి కాబట్టి కేటీఆర్కు సంబంధించిన నియోజకవర్గంలో కొంత బోయిన్పల్లికి సంబంధించిన Vote sharing fifty to sixty percent ఉండొచ్చు. మిగతా ముప్పై శాతం లేదా నలభై శాతం ఓట్లు మాత్రం బండి సంజయ్కి సిరిసిల్లాకి సంబంధించి వచ్చే పరిస్థితి ఉంటుంది. తర్వాత మానకొండూరు ఎస్సీ రిజర్వ్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా ఆయన ఉన్నాడు. కొంపల్లి సత్యనారాయణ ఆయన ఉన్నటువంటి పరిస్థితి, ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, మానకొండూరుకు సంబంధించి ఎస్సీ రిజర్వ్కి సంబంధించిన అంశం. అయితే ఇక్కడ కూడా బండి సంజయ్కి కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే దాదాపు ఫిఫ్టీ లేదా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ బండి సంజయ్కి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత హుజరాబాద్కి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డి, ఇక్కడ వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా హుజరాబాద్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బండి సంజయ్కి ప్లస్ పాయింట్ కనబడుతున్నది. బండి సంజయ్ గెలిచేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి గతంలోనే అసెంబ్లీలో తను పోటీ చేసేటప్పుడు ఆయనే ప్రజలను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిండు, ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు, ప్రజలను భయప్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకవేళ మీరు నాకు ఓట్లేసి గెలిపియకపోతే నేను ఖచ్చితంగా వంద శాతం ఓట్లేసి గెలిపించకపోతే ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోతా అని చెప్పిండు సారు. మా కుటుంబ సభ్యులు అందరం చచ్చిపోతాం, నాకు ఓట్లేసి గెలిపించారు అనుకో నా విజయయాత్రకు రండి అందరు స్వీట్లు తిందామని చెప్పిండు. అంటే బ్లాక్మెయిల్ చేసేసరికి పబ్లిక్ కూడా పాడైపోను పుసుకున్న సావగల ఒకసారి ఛాన్స్ ఇద్దాం తీ అని చెప్పి అట్లా ఛాన్స్ ఇచ్చిర్రు పాడి కౌశిక్ రెడ్డికి. కాబట్టి ఇప్పుడు ఈ బెదిరింపులు, ఈ అవకతవకలు, ఈ లుకలుకలు పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా హుజరాబాద్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీ ఈటల రాజేందర్కి వెన్నెతో పెట్టినటువంటి విద్య కాబట్టి ఖచ్చితంగా పాడి కౌశిక్ రెడ్డి ఇక్కడ ఓడిపోయి, I mean పాడి కౌశిక్ రెడ్డి ఎంత సపోర్ట్ చేసినా కూడా బోయినపల్లి ఇక్కడ హుజరాబాద్కి సంబంధించిన అంశంలో కేవలం ఉంటే అడపో దడపో టెన్ లేదా ట్వంటీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉండే అవకాశం ఉండొచ్చు. ఇది వినబడుతున్నటువంటి అంశం. తర్వాత హుస్నాబాద్కి సంబంధించిన అంశంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనబడుతున్నది. పొన్నం ప్రభాకర్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పొన్నం ప్రభాకర్ థర్డ్ ప్లేస్లో ఉన్నాడు పోయినసారి ఎంపీకి సంబంధించిన అంశంలో. కాబట్టి పొన్నం ప్రభాకర్ పూర్తి స్థాయిలో ఆయనకు సంబంధించినటువంటి ఎవరైతే రావును పెట్టిరో ఆ రావుకు సపోర్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. కానీ హుస్నాబాద్లో అటు ఇటుగా తేడా ఉంటుంది కొద్దిగా. ఉంటే బండి సంజయ్కి థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, బోయిన్పల్లికి థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, మిగతా ఒక ఫార్టీ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్కే ఉండేటటువంటి అవకాశం పూర్తి స్థాయిలో ఉంది. ఫార్టీ పర్సెంట్ కాంగ్రెస్కి అనుకూలంగా ఉండొచ్చు, థర్టీ థర్టీ మాత్రం బీఆర్ఎస్కి ఇటు బీజేపీకి ఫేవర్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశం మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా బండి సంజయ్ సెవెంటీ నుండి ఎయిటీ పర్సెంట్ పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ బండి సంజయ్కి బోయిన్పల్లికి సంబంధించినటువంటి వినోద్ కుమార్కి టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా బండి సంజయ్కి పూర్తి స్థాయిలో మెజారిటీ రాకపోయినా కూడా బండి సంజయ్ గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బండి సంజయ్కి సంబంధించిన వేవ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారీ బహిరంగ సభ తర్వాత అక్కడ ఆ తర్వాత అన్నమలై వచ్చిండు. అన్నమలై వచ్చిన తర్వాత బండి సంజయ్ గ్రాఫ్ ఉవ్వెత్తున పైకి పెరిగినటువంటి పరిస్థితి. బండి సంజయ్కి అనేకమైనటువంటి కోణాలలో పాజిటివిటీ క్రియేట్ అవుతా ఉన్నది. ఇంకోటి బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా కోల్పోయినటువంటి నేపథ్యంలోనే, కోల్పోవడం మీన్స్ అక్కడ చాలా క్లియర్గా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్ష పదవిని తీసేసి కిషన్ రెడ్డికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కిషన్ రెడ్డి బండి సంజయ్ బీసీకి సంబంధించినటువంటి బిడ్డ. అయితే ఇంకో అంశం ఏంటంటే ఈ పూర్తి స్థాయిలో ఏదైతే ఈ అంశం ఉన్నదో కరీంనగర్ కానివ్వండి, చొప్పదండి కానివ్వండి, వేములవాడ, సిరిసిల్ల, మానకొండూరు, హుజురాబాద్, హుస్నాబాద్ ఈ ఏడు నియోజకవర్గాలలో బీసీల ఓట్లు అత్యంత కీలకం. బీసీల ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి బండి సంజయ్ మున్నూరు కాపు బీసీ కాబట్టి ఖచ్చితంగా బండి సంజయ్కి ఓట్ షేరింగ్ ఈ ఏడు నియోజకవర్గాలలో ఎనభై శాతం ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏమైందన్నా మరి కాంగ్రెస్ గురించి ఎందుకు మాట్లాడతలేరు, మరి కాంగ్రెస్ పార్టీ ఏడబోయిందని చెప్పి మీరు అడగవచ్చు. కాంగ్రెస్ పార్టీ అత్యంత పెద్ద తప్పిదం చేసింది. ఏం తప్పిదం అంటే బండి సంజయ్ ఆల్రెడీ ఆయన నిల్చోబెట్టిరు, అక్కడ బండి సంజయ్కి సంబంధించిన పేరు ఫైనల్ అయిపోయింది. వినోద్ కుమార్ ఆల్రెడీ బీఆర్ఎస్ నుండి ఉన్నాడు. ఈ ఎవరైతే రాజేందర్ రావు అనేటటువంటి వ్యక్తి, ఈ వెలిచెల రాజేందర్ రావు అనేటటువంటి వ్యక్తిని ఇప్పుడు కాదు, అంత అయిపోయినాక ఇక రేపంటే నామినేషన్లు, రెండు రోజుల నామినేషన్ ఉంది, రేపు ఈ నామినేషన్ దాఖలు చేయాలనేటటువంటి మూమెంట్లో ఆ వ్యక్తికి టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన ఎప్పుడు బట్టలు చదువుకోవాలి, ఎప్పుడు ఆ వెహికల్స్ గీకిల్స్ ఎప్పుడు తయారు చేయాలి, అన్నం ఎప్పుడు వండుకోవాలి, కూర ఎప్పుడు వండుకోవాలి, బట్టలు ఎప్పుడు వేసుకోవాలి, స్నానం ఎప్పుడు చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇంత లేట్ ప్రాసెస్. జెండాలు తయారు చేయాలి, వెహికల్స్ పెట్టుకోవాలి, ప్రచారాలు చేయాలి. ఏడు నియోజకవర్గాలలో పది రోజులలో తిరుగు తిరగలుగుతాడా? పది రోజులలో కాంగ్రెస్ పార్టీ కేడర్ని సంపాదించుకోగలుగుతాడా? మళ్ళీ ఈయన లోకల్ పర్సనా కాదా అనేటటువంటి అంశం లేదు, మళ్ళీ ఈయన సీనియర్ లీడరా కాదా అనేటటువంటి అంశం లేదు, ఈయన పబ్లిక్కి తెలుసా తెలియదా అనేటటువంటి అంశం లేదు. బోయిన్పల్లి వినోద్ కుమార్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, పబ్లిక్కి తెలుసు. బండి సంజయ్ సిట్టింగ్ స్థానంలో ఉన్నాడు, పబ్లిక్కి తెలుసు. మరి ఈయన తెలుసా లేదా అనేది హండ్రెడ్కి సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఒక question mark, hundred million dollars question mark అది. అందుకే చాలామంది అంటున్నటువంటి అంశం ఖచ్చితంగా మళ్ళీ బండి సంజయ్ గెలుస్తాడు, బండి సంజయ్ ఉంటేనే బాగుంటుంది, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉండాలి అంటే బండి సంజయ్ గెలవాలనేటటువంటి కోణం. ఇంకోటి బండి సంజయ్కి సంబంధించిన అంశంలో మొన్న అన్నమలై చెప్పిండు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్య సహచరుడు, అనేకమైనటువంటి కోణాలలో బండి సంజయ్ పాజిటివిటీగా ఉంటాడు, బండి సంజయ్ డైరెక్ట్ ప్రధానమంత్రితో ఫోన్లో మాట్లాడతాడు, అవసరమైతే ప్రధానమంత్రి డైరెక్ట్ కలిసేటటువంటి యాక్సెస్ ఉన్నటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో ఓవైపు బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి, అట్లనే కొంతమంది కీలకమైనటువంటి నేతలు, వీళ్ళు మాత్రమే ప్రధానమంత్రితో డైరెక్ట్ ఇంటరాక్షన్ పెట్టుకొని డైరెక్ట్ మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్స్. కాబట్టి బండి సంజయ్ గెలిస్తే బాగుంటుంది అనేటటువంటి కోణం వినబడతా ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏడు నియోజకవర్గాలలో బండి సంజయ్కి దాదాపు సెవెంటీ నుండి ఎయిటీ పర్సెంట్ ఓట్ షేరింగ్ తోటి బయటపడేటటువంటి పరిస్థితి కూడా ఉండొచ్చనే అంశం వినబడుతుంది. చూడాల్సిన అవసరం ఉంటుంది ఏ విధంగా ముందుకు పోతున్నది.